telangana వ్యాప్తంగా Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్రాల్లో 1368 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను అనుమతించడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 9:30 Group 2 exam centre గేట్లు క్లోజ్ చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. విశాల్,
రైట్ ఆకాంక్ష, రాష్ట్ర వ్యాప్తంగా 1368 ఎగ్జామ్ సెంటర్లలో Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇక 9:30 కంటే పరీక్ష ప్రారంభం కావడానికి అరగంట ముందు వరకు మాత్రమే అభ్యర్థులను అనుమతిస్తామని ఇప్పటికే కమిషన్ తెలిపింది. కానీ కొంతమంది 9:30 లోపల ఎగ్జామ్ సెంటర్కి చేరుకోలేకపోయారు. దీంతో కొన్ని కొన్ని ఎగ్జామ్ సెంటర్ల దగ్గర అభ్యర్థులు ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్లకుండానే, అదే పరీక్ష రాయకుండానే వెనుదిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక నిమిషం నిబంధన అమల్లో ఉందని కమిషన్ చెప్తూనే ఉంది. కానీ కొంతమంది అభ్యర్థులు వివిధ కారణాలతో ఎగ్జామ్ సెంటర్కి లేటుగా వచ్చారు. దీంతో ఒక నిమిషం నిబంధన అమల్లో ఉండడంతో అభ్యర్థులు ఎవరిని లోపలికి అనుమతించలేమని అధికారులు అభ్యర్థులకి తేల్చి చెప్పారు. దీంతో అభ్యర్థులు ఎగ్జామ్స్ రాయకుండానే వెనుదిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్క ఎగ్జామ్ రాయకపోయినా రేపు జరిగే ఎగ్జామ్ రాసే అవకాశం ఉండదు. అయితే ఒకవేళ ఎగ్జామ్ రాసినా అది ఎందుకు ఉపయోగంగా లేకుండానే ఉండిపోతుంది. ఇక ఎగ్జామ్ సెంటర్లని అంటే టీఎస్పీఎస్సీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న బుర్రా వెంకటేశం స్వయంగా ఎగ్జామ్ సెంటర్లు పరిశీలిస్తున్నారు. అయితే సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో Group 2 ఎగ్జామ్ సెంటర్ను పరిశీలిస్తున్న సమయంలో అక్కడికి కొంతమంది అభ్యర్థులు ఆలస్యంగా వచ్చారు. చైర్మన్ని సైతం అభ్యర్థులు రిక్వెస్ట్ చేసినప్పటికీ రూల్స్ అందరికీ రూల్స్ ఒకటే ఉంటాయి. అదేవిధంగా రూల్స్ అనేటివి కొంతమందికి ఒకలాగా మరొకందరికి ఇంకోలాగా ఉండవు. అదేవిధంగా తాను కూడా చేసేది ఏమీ లేదని కూడా కమిషన్ చైర్మన్ అభ్యర్థులకి చెప్పారు. అయితే ఆ కమిషన్ చైర్మన్ని రిక్వెస్ట్ చేసినప్పటికీ కూడా అభ్యర్థులని లోపలికి అనుమతించని పరిస్థితి PG college, Secunderabad PG college దగ్గర నెలకొంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జనరల్ అబిలిటీస్, అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఈరోజు మధ్యాహ్నం వరకు ఎగ్జామ్ జరుగుతుంది. ఇక ప్రస్తుతం అన్ని ఎగ్జామ్ సెంటర్ల దగ్గర కూడా ప్రశాంతమైన వాతావరణం కొనసాగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగలేదు. ప్రశాంతంగా ఎగ్జామ్స్ అనేటివి జరుగుతున్నాయి. ఇక ఇప్పటి నుంచి 12:30 వరకు ఈ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. పేపర్ 1 కంప్లీట్ అవుతుంది. ఇక మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మరో పేపర్ జరుగుతుంది. ఇక రేపు Group 2 పరీక్షలు ముగిసిపోతాయి. రేపు కూడా 2 షిఫ్టుల్లో ఈ Group 2 పరీక్షలు అనేటివి జరుగుతాయి. ఇక అభ్యర్థులు అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాయండి అని కమిషన్ చైర్మన్ అభ్యర్థులకు సూచించారు. వ్యవస్థల మీద నమ్మకంతో ఈ పరీక్షలు రాయండి, అదేవిధంగా వ్యవస్థల మీద నమ్మకం ఉంచండి. అంటే గతంలో ఎన్నో పరీక్షలు లీకులు ఇలాంటి ఘటనలు జరిగిన నేపథ్యంలో telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పటిష్ట సంస్థాగతంగా మార్పులు తీసుకొస్తున్నాము. అదేవిధంగా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకునేందుకు కూడా తాము ప్రయత్నాలు చేస్తున్నాము అని కూడా కమిషన్ చైర్మన్ మీడియాకు తెలపడం జరిగింది. స్వయంగా అభ్యర్థులకి కమిషన్ చైర్మన్ మాట్లాడారు. ధైర్యంగా పరీక్షలు రాయండి అని కూడా అభ్యర్థులకు సూచించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 1368 ఎగ్జామ్ సెంటర్లలో Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఆకాంక్ష.
రైట్, అంటే ఎగ్జామ్ సెంటర్స్కి సంబంధించి ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు విశాల్?
రైట్ ఆకాంక్ష, ముఖ్యంగా ఎగ్జామ్స్ పోటీ పరీక్షలు ఉన్న సమయంలో ప్రతి ఎగ్జామ్ సెంటర్ దగ్గర 144 సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్కి కొంత దూరం దూరం వరకు కూడా ఎలాంటి జిరాక్స్ సెంటర్లు కానీ నెట్ సెంటర్లు కానీ ఉండడానికి వీల్లేదు. పోలీసులు వాటిని క్లోజ్ చేయిస్తారు. ఇక ఎగ్జామ్ సెంటర్ లోపలికి అభ్యర్థులను అనుమతించే క్రమంలో కూడా అభ్యర్థులను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే లోపలికి అనుమతిస్తారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులని లోపలికి అనుమతించారు. సెల్ ఫోన్స్ కానీ, బ్లూటూత్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, ఎలక్ట్రానిక్ సంబంధించిన వాచెస్ కానీ వీటన్నిటిని కూడా లోపలికి అధికారులు అనుమతించారు. ఇక కొంతమంది అంటే ఎవరైతే ఎగ్జామ్ సెంటర్కి బ్లైండ్ పర్సన్స్ ఉంటారో వారితో పాటు ఇంకొక అతన్ని ఎగ్జామ్ రాసేందుకు సహాయకుడిని అనుమతిస్తారు. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటారో, వికలాంగులు ఉంటారో వారికి కొంత లోపలికి అనుమతించే క్రమంలో ఇతరుల సహాయం తీసుకునేందుకు కూడా కొంత అనుమతిస్తారు. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ దగ్గర కొన్ని చోట్ల వీల్ చైర్స్ లాంటివి కూడా ఏర్పాటు చేశామని ఈసారి పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. ఇక ఎగ్జామ్ సెంటర్లని పర్యవేక్షించడానికి దాదాపు ఈ క్లాస్ రూమ్లో ఉన్న ఇన్విజిలేటర్ నుంచి చీఫ్ సూపరింటెండెంట్ వరకు కూడా అందరూ కూడా ఈ ఎగ్జామ్ సెంటర్ల పర్యవేక్షణలో ఉంటారు. దాదాపు 60,000 మంది పైగా అధికారులు, సిబ్బంది ఈ ఎగ్జామ్ సెంటర్ల పర్యవేక్షణలో ఉంటారని కమిషన్ చైర్మన్ తెలిపింది. ఇక ప్రతి ఎగ్జామ్ సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ సీసీ కెమెరాలన్నింటినీ కూడా కమిషన్లో ఉన్న కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షిస్తారు. ఇక గతంలో ఎన్నో అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్స్లో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా, క్వశ్చన్ పేపర్లు ఇచ్చే క్రమంలో తప్పుదాలు జరగకుండా కూడా కమిషన్ అన్ని జాగ్రత్తలను తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా Group 2 పరీక్షలు ఈరోజు మొదటి పేపర్ 1 ప్రారంభమైంది. ఇక మధ్యాహ్నం నుంచి పేపర్ 2 ప్రారంభమవుతుంది. ఇక రేపు ఈ Group 2 పరీక్షలు ముగిసిపోతాయి. ఇక ఈ ఏడాది Group 2 పరీక్షలే చివరి పరీక్షలు కానున్నాయి. 2022లో నోటిఫికేషన్ ఇచ్చిన అన్ని పోస్టులకు సంబంధించి ఇప్పటికే పరీక్షలన్నీ పూర్తయిపోయాయి. ఒక్క Group 2 పరీక్ష మాత్రమే మిగిలి ఉంది. గ్రూప్ 1 ఇప్పటికే పూర్తయిపోయింది, ఫైనల్ రిజల్ట్స్ రావాలి. ఇక గ్రూప్ 3కి సంబంధించి ఎగ్జామ్ కూడా అయిపోయాయి, దానికి సంబంధించిన కూడా రిజల్ట్స్ రావాలి. ఈ గ్రూప్ 2 సంబంధించి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో మొత్తం ఈ 3 పరీక్షలకు సంబంధించి కూడా ఫలితాలను మార్చి లోపట తాము విడుదల చేస్తామని కూడా కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం మీడియాకు తెలపడం జరిగింది. ఇక గ్రూప్ ఈ పరీక్షలన్నీ ముగిసిన తర్వాత రాబోయే రోజుల్లో అంటే కమిషన్ నుంచి త్వరలోనే కొత్త క్యాలెండర్కి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుంది. శోభ, ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతమైన వాతావరణంలో Group 2 పరీక్షలు జరుగుతున్నాయి. Shobha.
Right, thank you Vishal.